త్రిబుల్ ఆర్ ఏర్పాటు చేయాలి. పాత అలైన్మెంట్తో త్రిబుల్ ఆర్ ఏర్పాటు చేయాలి. రైతులకు న్యాయం చేయాలి. మారేపల్లి రైతులకు న్యాయం చేయాలి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. త్రిబుల్ ఆర్ కోసం రైతుల భూములు బలవంతంగా తీసుకోవద్దు. త్రిబుల్ ఆర్ కోసం రైతుల నుంచి వ్యవసాయ భూములు బలవంతంగా తీసుకోవద్దు.
నా పేరు జంకు. మాది ఉన్నదే 5 ఎకరాల భూమి మొత్తం పోతుంది, ముగ్గురు కొడుకులది. మేము ఎట్లా బతకాలి? మా రోడ్ మీద పడాలనా, మేము సావాలనా? మాకు ఆ భూమి వద్దు, తీసుకోవద్దు, తీసుకోవద్దు, మీకు పుణ్యం అవుతుంది. మేము ఇగో ఏడ్చి ఏడ్చి మొత్తం మా పాణం పోతున్నది దగ్గర. మాకు ఏం లేదు, ఆధారం ఏడా లేదు, ఎక్కడా లేదు. ఆడే బోరు ఉన్నది, ఒక బోర్లా అన్ని బతుకుతున్నాం మేము. 10 మంది ఉన్నాము. ఎట్లా బతికియాలి నేను? మొత్తం నాది 8 రోజుల నెత్తి పల్లా కొట్టుకుంటున్నా, నాకు మాటలు రాకొచ్చినట్ల తిండి కూడా లేదు. ఇంటకు పోవాలి, జర దూరం పోవాలి.
రోడ్డుకు భూములు ఇవ్వం.
ఆ రోడ్కు భూమి ఏము మాకు చాలా పరిశాని ఉన్నది. మా కొడుకులు ఏం చదివే లేదు, మాకేం డ్యూటీ లేదు, మాకేం లేదు, దాని మీదనే బతుకుతున్నాము.
పేరు చంద్య, రాంపూర్ తండా గ్రామం, మారేపల్లి విలేజ్ నుంచి. ఇక్కడ మొత్తము సన్నక రైతులు మేము. మా భూములను ఏమంటే పగబడ్డట్టు మొత్తం ఇక్కడ నుంచి, ఇక్కడ మారేపల్లి నుంచి రాంపూర్ తాండా, గోటీలగుట్ట, మాచేపల్లి, శివనగూడెం, ఈ బంజారా ఒక లోకలంలో వల్లను మొత్తం పగబట్టినట్టు తెచ్చుకొచ్చిండు. పెద్ద పెద్ద భూస్వాముల భూములు విడిచిపెట్టిండు. మా రైతులు ఎంబడబడ్డట్టు ఈ రేవంత్ రెడ్డి నాయకుడు చేసిన పని కొద్దిగా మాకు నచ్చడం లేదు. మా భూములకి వెళ్ళి ఇది వద్దు అన్నట్టు అదే పాత అలాట్మెంట్ని తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే గైరాన్ భూమి ఒక రాయిరప్ప భూమి అలాగే తీసుకుంటే కూడా బాగుంటుందని మేము అదే విధంగా కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
కొండాపూర్ మండలం మారేపల్లి గ్రామ పరిధిలోని రాంపూర్ తాండా, అట్లనే మారేపల్లి, ఇటు కోటిగడ్డ తాండా, మాచపల్లి తాండా, శివన్నగూడెము, ఈ గంగారము, ఇన్ని గ్రామాలలో ఈరోజు పెద్ద ఎత్తున త్రిబుల్ ఆర్ కోసం భూముల్ని తీసుకోవాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇప్పటికే నోటీసులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని తక్షణమే, ఇది పూర్తిగా రైతులకు వ్యతిరేకమైనటువంటిది. ఈరోజు బలవంతంగా రాష్ట్ర ప్రభుత్వం త్రిబుల్ ఆర్ కోసం భూములు సేకరించాలని చెప్పేసి చూస్తూ ఉంది. ఇటువంటిది చెల్లదు. ఇది వెంటనే వెనకకి తీసుకోవాలి అని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ, మార్క్సిస్టు, సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు త్రిబుల్ ఆర్ కోసం బలవంతంగా రైతుల నుంచి భూములు ఎట్లా తీసుకుంటుందని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఈరోజు పూర్తిగా వ్యవసాయంకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయి, రెండు పంటలు వండేటటువంటి భూములు ఉన్నాయి. రెండు పంటలు వండేటటువంటి భూముల నుంచి ఈరోజు త్రిబుల్ ఆర్ తీసుకుపోయి రైతుల్ని పూర్తిగా నట్టేట ముంచేటటువంటి కార్యక్రమం తప్ప ఇంకోటి కాదు అనేటటువంటిది కనిపిస్తూ ఉంది. ఈరోజు గత ప్రభుత్వం రెండు అలైన్మెంట్లు వేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరో రెండు అలైన్మెంట్లు వచ్చింది. ఇవన్నీ దేనికోసం వేస్తూ ఉన్నారు? ఈ ప్రాంతంలో హైదరాబాద్ కానుకొని ఈ కొండాపూర్ మండలం దగ్గర ఉండడంతో వెంచర్లు పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుంది. ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి యొక్క భూమి పోవట్లేదు. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, సన్న చిన్నకారు రైతుల యొక్క ఎకరా, అరెకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల యొక్క భూములు మాత్రం ఈరోజు త్రిబుల్ ఆర్లో పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. మరి వాళ్ళ భూముల కోసం ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి రైతుల్ని ఎందుకు ఈరోజు పొట్టలు కొడతారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ రియల్ ఎస్టేట్ పెద్ద పెద్ద ధనవంతుల్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారులను వదిలిపెట్టేసి అందులోకెళ్ళి ఈరోజు పోవాల్సినటువంటి త్రిబుల్ ఆర్ని అలైన్మెంట్ని మార్చి మొత్తం రైతుల భూములలోకి వేసేటటువంటి పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. ఒక్క మారేపల్లి, రాంపూర్ తాండాలోనే 60 ఎకరాలకు పైగా ఈరోజు రైతులు భూములు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇవాళ రాంపూర్, మారేపల్లిలో ఇంకొకటి కూడా ఉంది, ఇక్కడ అసైన్మెంట్ భూమి కూడా ఉంది, అటు నుంచి కూడా తీసుకుపోవచ్చు. అది వ్యవసాయానికి నిరుపయోగంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ఈరోజు వాళ్ళు కావాల్సి కక్ష కట్టి రైతుల భూములు వ్యవసాయానికి ఉపయోగపడేటటువంటి భూములకి వెళ్ళి వేయడం అంటే ఈరోజు రైతులకు వ్యతిరేకంగా చేయడం అనేటటువంటి కనిపిస్తూ ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటీసుల్ని వెనక్కి తీసుకోవాలి త్రిబుల్ ఆర్ కోసం అని చెప్పేసి, అట్లనే బలవంతంగా భూమి సేకరణ చేయొద్దని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతుల పొట్ట కొట్టి ఈ భూములు కనుక తీసుకుంటామంటే కుదరదని చెప్పేసి సిపిఎం పార్టీ ఎర్ర జెండా హెచ్చరిక చేస్తా ఉన్నాం. రైతుల పక్షాన తప్పకుండా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేటటువంటి పద్ధతిలో ఈరోజు ఎర్ర జెండా సిపిఎం పోరాడుతుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి.